అందరికీ నమస్కారం. ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ గురించి సిట్ అధికారులు ఇప్పటికే చాలా మందిని విచారించారు. అదేవిధంగా కొంతమందిని అరెస్టులు కూడా చేయటం జరిగింది. రాజకసిరెడ్డి మొదలుకొని మిథున్ రెడ్డి వరకు ఇప్పుడు జైలు జీవితం అనుభవిస్తున్నారు ఈ లిక్కర్ స్కామ్ విషయంలో. కానీ ఇప్పటి వరకు ycp అధికారంలో ఉన్నప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగాను అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి నారాయణ స్వామి గారిని సిట్ అధికారులు ఇంతవరకు విచారించలేదు. అంటే గతంలో ఈయనకి నోటీసులు ఇచ్చారు విచారణకి రమ్మని చెప్పి, ఆయన ఆరోగ్యం బాగోలేదు, ఇది బాగోలేదు అని చెప్పి తప్పించుకుంటూ వచ్చారు. కానీ రీసెంట్గా ఈ నారాయణ స్వామి గారిని సిట్ అధికారులు విచారించడం జరిగింది. ఆయన దగ్గర నుంచి కొన్ని డాక్యుమెంట్స్, అదేవిధంగా ల్యాప్టాప్లు అవి స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ycp పార్టీలో ఉన్నటువంటి దళితులకి మేము ఎప్పుడు పెద్దపీట వేసి కూర్చోబెడతామని చెప్పి ఆయన పదే పదే మాట్లాడడం జరిగింది. అప్పట్లో నిజంగా కూర్చోబెట్టారు, వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి అదేవిధంగా డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి కూర్చోబెట్టాడు. కానీ తోడు బొమ్మల్లా ఆడించుకున్నాడు దళితుల్ని. పైకి చెప్పడానికేమో మేము సింహాసనం మీద కూర్చోబెట్టాం దళితుల్ని తీసుకొచ్చి అని చెప్పి మాట్లాడేవాడు. కానీ ఈ లిక్కర్ పాలసీలకు సంబంధించి కేవలం ఆయన ఒక తోలుబొమ్మ. ఏ ఫైల్ వస్తే ఆ ఫైల్ మీద కళ్ళు తెరిచి సంతకం పెట్టడమే, ఇంకో క్వశ్చన్ అడగటం ఏమి ఉండేది కాదు. సిట్టు విచారణలో నారాయణ స్వామి చెప్తున్నటువంటి విషయాలు అదే విధంగా ఉంది. నాకేం తెలీదు, వాళ్ళు సంతకం పెట్టమన్నారు పెట్టాను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఈ నారాయణ స్వామి గారు చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తే. అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఆ తర్వాత ycp ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసారులే, ఆయన అవసరానికి వాడుకోవటానికి ఒక తోలుబొమ్మను కూర్చోబెట్టుకోవాలి కదా, అందుకనే పెద్దపీట వేశారు. ఒక దళితుడిని తీసుకొచ్చి ఈ విధంగా అన్యాయంగా ఈ లిక్కర్ స్కామ్ లో ఇరికిచ్చాడు ఒక రకంగా చెప్పాలంటే కనుక. పోనీ ఇందులో ఆయన ఏమన్నా డబ్బులు తిన్నాడంటే ఆయనకు ఒక రూపాయి కూడా ముట్టినట్టు లేదని చెప్పి తెలుస్తుంది. మీరు చూసుకుంటే కనుక లిక్కర్ స్కామ్ లో మొత్తం మింగిందంతా ఆ బిగ్ బాస్, ఆ తర్వాత రాజ్ కసిరెడ్డి మొదలుకొని మిథున్ రెడ్డి వరకు అందరూ రెడ్లే, రెడ్ల బ్యాచ్. ఒకళ్ళిద్దరు మిగిలిన క్యాస్ట్ వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎక్సైజ్ శాఖ డిప్యూటీ సీఎంగా ఒక దళితుడిని పెట్టుకుని లిక్కర్ స్కామ్ శుభ్రంగా నడిపించి ఆయన ఏం తినలేదు అందులో. కానీ ఏ ఫైల్ వస్తే ఆ ఫైల్ మీద సంతకం పెట్టడమే ఆయన పని 5 ఏళ్ల పాటు అదే చేశాడు. ఇప్పుడు విచారణ ఎదుర్కొంటున్నాడు. మేబీ రానున్న కాలంలో అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉన్నదే అంటున్నారు. దళితుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అడ్డంగానే వాడుకున్నారు. ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఒక ఎమోషన్ తో అడ్డంగా వాడుకున్నారు. ఆ తర్వాత పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని ఈ విధంగా తోలుబొమ్మల్లా వాడుకున్నారు. ఈ లిక్కర్ స్కామ్ లో ycp చేసినటువంటి పాపాలు అన్నీ ఇన్ని కాదు. ఆ 5 ఏళ్ల పాటు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యపాన నిషేధం చేయకోకుండా లిక్కర్ అమ్మి ప్రభుత్వానికి ఆదాయం తీసుకొస్తున్నానని చెప్పి అందులో కొంత డబ్బుని కాజేసి అంతేకాకుండా కల్తీ మద్యాన్ని ప్రజలకు అందించి వాళ్ళ ఆరోగ్యాలు కూడా పోగొట్టి, అదేవిధంగా ఈ లిక్కర్ స్కామ్లో రెడ్లందరికీ ఎంతో కొంత ముడుపులు అందేలా చేసి, పాపం ఇటువంటి దళిత నాయకుల్ని సింహాసనం మీద కూర్చోబెడుతున్నాం అని చెప్పి పైకి చూపించి వెనకాల నుంచి వీళ్ళని తోలుబొమ్మల్లా ఆడించారు 5 ఏళ్ల పాటు.